ఇక్కడ ఇంకో కీలకమైనటువంటి అంశం కేఆర్ఎంబికి సంబంధించి. కేఆర్ఎంబి కూడా సేమ్ ఇదే ఇష్యూ ఎందుకు వస్తోంది? ఇప్పటికి కూడా ఒక క్లారిటీ అనేది ఎందుకు మిస్ అవుతోంది అక్కడ?
కేఆర్ఎంబి క్లారిటీ ఏముందమ్మా, వీళ్ళు రాజకీయ క్రీడలో భాగంగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు వేసుకుంటున్నారు. ఒకటే, ఇప్పుడు మీరే అప్పచెప్పారని చెప్పి రేవంత్ రెడ్డి kcr మీద నిందలేస్తున్నారు. మరి ఒకసారి అప్పగించారు కదా, మళ్ళీ మీరెందుకు అప్పగించుతామని చెప్పి చెప్పాల్సిన అవసరం వచ్చింది? లేదా మీరెందుకు అసెంబ్లీలో అప్పగించిన దాని గురించి రెజల్యూషన్ పాస్ చేయాల్సిన అవసరం వచ్చింది? అంటే ప్రజలకు అర్థమైంది ఏంటంటే అసెంబ్లీలో మేము అప్పచెప్పలేదు, అప్పచెప్పము అని చెప్తున్నారు అని అంటే అంతకుముందు kcr లేదనేదే కదా. అంటే ప్రజలకు ఇప్పుడు మేధావులకే అర్థం కాదు ఈ నీళ్ళ సమస్య, బాగా స్టడీ చేస్తే తప్ప ఎవరికైనా అర్థం కాదు.
అవును.
ప్రజలకు తెలియదు కదా, తెలియదు కాబట్టి నిందలేసి నమ్మిస్తున్నారు. kcr ఎందుకు అప్ప చెప్తాడమ్మా? kcr ఆ నీళ్ళ కోసం కొట్లాడినోడు, ఆ ప్రాజెక్టుల కోసం కొట్లాడినోడు, మాకు చేత కాదని ఈ ప్రాజెక్టులను తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పాలన్నా మనం? వాస్తవంగా ఏంటంటే రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతాన్ని విడదీసి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసినప్పుడు నీళ్ళ సమస్యలు వస్తాయి కాబట్టి రాజ్యాంగంలో ఒక ప్రొవిజన్ ఉంది. అటువంటి టైంలో ఒక బోర్డు కానీ ఒక రెగ్యులేటరీ కమిటీ కానీ అపాయింట్ చేయాలనేది అందులో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ అప్పుడు బిల్లు పెట్టినప్పుడు ఏపీ పునర్విభజన బిల్లులో ఈ క్లాజ్ పెట్టింది. ఆ క్లాజ్ పెట్టింది, దాన్ని ఉపయోగించుకొని మోడీ ఏం చేశాడు, మోడీ మొదటి నుంచి కూడా ఫెడరల్ స్వభావానికి విరుద్ధం. ఆయన ఏంటంటే ఒకే రాష్ట్రం, ఒకే భాష, ఒకే ప్రధాని, ఒకే పార్టీ అన్న పద్ధతిలో ఆయన పరిపాలన సాగుతూ ఉన్నది. సో మోడీ గారు ఎప్పుడు కూడా రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని గౌరవించిన ప్రధాని కాదు. అన్ని రాష్ట్రాల మీద తన పెత్తనమే ఉండాలనుకునే వ్యక్తి ఆయన. ఆయన ఏం చేసిండు, ఈ కాంగ్రెస్ పెట్టిన ఈ ప్రొవిజన్ను ఆసరాగా తీసుకొని ఈ డ్యామ్స్ అన్నిటిని కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ నీళ్ళు అనేది ప్రతి రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి అత్యంత ముఖ్యమైనది. నీళ్లు లేని వ్యవసాయం లేదు, నీళ్లు లేని పరిశ్రమలు ఉండవు, మనుగడే లేదు అసలు. ఆ నీళ్ళను తన కంట్రోల్లో పెట్టుకుంటే ఈ ప్రభుత్వాలను శాసించవచ్చు. ఏం చేసినా కూడా దక్షిణ భారతదేశంలో మోడీకి గ్రిప్ దొరకట్లేదు. ఏదో ఒక ప్రాంతీయ పార్టీ అధికారంలోకి వస్తున్నది. తమిళనాడులో కానీ, అది కర్ణాటకలో అయితే కొంత కాంగ్రెస్ బీజేపీ మధ్యలో ఉన్నా కూడా కేరళలో కానీ, ఇటు telangana లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకో 10 ఏళ్ళ వరకు కూడా బీజేపీ తనంతట తానుగా అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ ప్రాజెక్టులు అనేది తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలి. ఆ ప్రొవిజన్ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్. దాన్ని తన స్వార్థానికి అనుకూలంగా మలుచుకున్నది మోడీ. ఎప్పుడైనా వివాదాస్పద ప్రాజెక్టుల మీదనే బోర్డులు ఉంటాయి. మొత్తం నది మీద మొత్తం నాదే ఆధిపత్యం, ఒక నది మీదనే కాదు ఉపనదుల మీద కూడా నాదే ఆధిపత్యం అంటే అది రాజ్యాంగ విరుద్ధం. అది రాష్ట్రాలకు నీళ్ళ మీద పూర్తి హక్కు ఉంటుంది. ఆ స్టేట్ సబ్జెక్ట్ వాటర్ అనేది.
దాన్ని కాలరాచి ఆయన ఇచ్చిన జీవో 2021 సంవత్సరం జూలై 15న గెజిట్. ఆ గెజిట్లో ఏం చేశాడు? telangana ఆంధ్రలో ఉన్న అన్ని ప్రాజెక్టులు, అంటే కృష్ణా గోదావరి బేసిన్లో, telangana లో ఉన్నది కృష్ణా గోదావరి బేసిన్ అంతే, వేరే బేసిన్ లేదు ఇక్కడ. అంటే telangana లో ఉన్న మొత్తం ప్రాజెక్టులు తన కంట్రోల్లోకి తీసుకోవాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దోమలు కొట్టుకుంటూ కూర్చోవాలి. అక్కడున్న వాహనాలు, వర్క్షాపులు, సిబ్బంది అందరిని అప్పచెప్పమని రాశాడు. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉండాలి? ఇవన్నీ అట వాళ్ళు చేస్తారట. బడ్జెట్ ఏమో telangana ప్రభుత్వం ఇవ్వాలి 200 కోట్లు. అంటే ఇంత దుర్మార్గమైన గెజిటు స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ రాలే. ఇదొక మనమే వ్యతిరేకించలే, ఆంధ్ర ప్రభుత్వం కూడా వ్యతిరేకించింది. అప్పుడు ఉన్న జగన్ ప్రభుత్వమే 2021లో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు. వివాదాస్పదం ఉన్న 2-3 ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయి? శ్రీశైలం, పులిచింతల, నాగార్జున సాగర్, ఈ మూడే రెండు రాష్ట్రాల బార్డర్ మీద ఉన్నాయి. కృష్ణానది వర్టికల్గా మహబూబ్ నగర్ నుంచి ఖమ్మం దాకా రెండు రాష్ట్రాల మధ్య సరిహద్దు కృష్ణా నదే ఉంటుంది. ఈ నది మీద జాయింట్ ప్రాజెక్టులు ఈ మూడు. ఈ మూడు ఉండాలంటే అర్థం ఉంది, వాటికి ఒక ప్రోటోకాల్ తయారు చేయాలి. అంతకంటే ముందు ఈ రెండు రాష్ట్రాల మధ్య నీళ్ళ పంపిణీ జరగాలి. బోర్డు నీళ్ళు ఇవ్వాలంటే ఎన్ని నీళ్ళు అనేది తేలాలి కదా. ఇప్పుడున్నట్టే ఇస్తే మాకు అన్యాయం జరిగింది, ఈ అన్యాయం ఇంకా ముందు కూడా కొనసాగుతుంది, నేను బోర్డుకు అప్పచెప్పను అని kcr అన్నాడు. kcr అప్పచెప్పకపోవడానికి, ఇప్పుడు రేవంత్ రెడ్డిని అప్పచెప్పొద్దు అని చెప్పడానికి ఒకటే ఒక్క కారణం ఏంటంటే, బోర్డుల మీద వ్యతిరేకత కాదు, చట్టం మీద వ్యతిరేకత కాదు, కేవలము నీళ్ల పంపిణీలో telangana కు న్యాయమైన వాటా రాలేదు, అన్యాయం జరిగింది, అది సరిచేయండి మొదలు.
ప్రజలు.
ఇప్పుడు కావేరీ ఇష్యూలో కర్ణాటక తమిళనాడుకు మధ్య వివాదం ఉన్నా కూడా ఇద్దరు కూడా అంగీకరించారు సుప్రీంకోర్టు ఇచ్చిందని. ఎందుకు అంటే స్పష్టంగా చెప్పింది ఎన్ని నీళ్లు కావేరీలో తమిళనాడు పోవాలి, ఎన్ని నీళ్లు కర్ణాటక పోవాలి. ఇక్కడ అట్లా చెప్పలేదు. తర్వాత పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు 299 టీఎంసీలకు మీరు ఒప్పుకున్నారు.
అవును.
ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది ఆ రోజు 2015లో? ఒక పక్కన మనం ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం, మాకు ఈ నీళ్ళల్లో అన్యాయం జరిగింది. అది ఎవరిచ్చిన? బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారు, మొదలు ప్రతి ప్రాజెక్టు నీళ్ళ కేటాయింపు చేశారు. చేసి ఈ మొత్తం నీళ్లకు 800 టీఎంసీల దాకా లెక్క కట్టారు. ఈ 800 టీఎంసీలను రాష్ట్రానికి ఎన్ బ్లాక్గా అప్పచెప్పారు. అంటే మీరు ఏమన్నా మార్పులు అవసరమైతే ఇంటర్నల్గా చేసుకోండి. అప్పుడు ఒకే రాష్ట్రం కదా, ఉమ్మడి రాష్ట్రం, అంటే మీరు ఏమన్నా ఉంటే మీరు మీ లోపల మీరు మార్పులు చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే అప్పుడు ఆ ప్రభుత్వాలకు telangana కు జరిగిన అన్యాయాన్ని సవరించే అవకాశం ఉండే.
కానీ వాళ్ళు ఎంతసేపు నీళ్ళన్నీ సీమాంధ్రకు తీసుకుపోవాలనే దాంతో వాళ్ళు ఏం చేయలేదు. కేవలం ఒక 20 టీఎంసీలు మాత్రమే భీమా ప్రాజెక్టుకు కేటాయించారు అదనంగా. బచావత్ ట్రిబ్యునల్లో ప్రాజెక్టుల వారీగా చేసిన కేటాయింపులకు అదనంగా మనకు వచ్చింది ఏంటంటే భీమాలో 20 టీఎంసీలు మాత్రమే. అది 277, 78 నుంచి 299 పోయింది.
299కి వచ్చింది.
రాష్ట్రం విభజించేటప్పుడు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం, telangana జరిగిన అన్యాయాన్ని సరిచేయడానికి వాళ్ళకి అవకాశం ఉండి కూడా ఆ నీళ్ళల్లో వాటాలు డిసైడ్ చేయలే. మనమేమన్నాం, పాత పద్ధతి మేము ఒప్పుకునేది లేదు. పరివాహక ప్రాంత నిష్పత్తి ప్రకారం మాకు 68% రావాలి, మాకు వచ్చిన 35% కూడా లేదు. ఇది సరిచేయండి అని 2014 జూన్ 2 తర్వాత నుంచి ప్రధానికి లేఖలు రాయడం, కలవడము. ఇంకోటి మన ట్రిబ్యునల్ ఏమని అడిగినాం, కొత్త ట్రిబ్యునల్ వేస్తే వాళ్ళు పంపిణీ చేస్తారు, దానికి కూడా ఒప్పుకోలేదు. 1 year చూసి సుప్రీంకోర్టుకు పోయినాం. సుప్రీంకోర్టులో 4 ఏళ్ళు నడిచిన తర్వాత మీరు అది విత్డ్రా చేసుకోండి, మేము ట్రిబ్యునల్ వేస్తామన్నారు. అది విత్డ్రా చేసుకున్న తర్వాత 3 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మొన్న అక్టోబర్ 6 ఎన్నికలు జరుగుతున్న సమయంలో నోటిఫికేషన్ ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు అప్పుడు ఏంటంటే ట్రిబ్యునల్కు రిఫర్ చేశారు. కొత్త ట్రిబ్యునల్ వేయకుండా బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్కు రిఫర్ చేశారు.
అవును.
అంటే మన ఇద్దరి మధ్య తగాదా పెట్టించి తను తమాషా చూస్తూ ఫలితం తీసుకోవాలనుకుంటున్నది కేంద్ర ప్రభుత్వం. telangana లో ఉన్న అపోజిషన్ కానీ అధికార పక్షం కానీ ఒక్క మాట మీద ఉండాలి కదా. రెండు పక్కల నుంచి దాడి జరుగుతూ ఉన్నది మన ప్రజల మీద, మన రైతుల మీద. kcr ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నాడు, వీళ్ళు ఎన్నడూ మాట్లాడరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నాడు, అంతకుముందు 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నాడు. ఒక్కనాడన్నా మరి కృష్ణా జలాల పంపిణీ గురించి మాట్లాడండా? పోనీ ట్రిబ్యునల్ ఏమని ఒత్తిడి తెచ్చారా వాళ్ళు? అంటే మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా వాళ్ళ హక్కులకు భంగం వాటిస్తే ప్రతిపక్షం ఉన్న అధికార పక్షం ఒక్కటైతాయి. కానీ దరిద్రం ఏందో ఈ తెలుగు రాష్ట్రాలల్లో వాళ్ళకు వాళ్ళు కొట్టుకొని చేస్తారు తప్ప ఈ అధికార పక్షం ప్రతిపక్షం ఒక్క మాట మీద అస్సలే ఉండదు.